ఇవ్వకపోయినా కూడా అడిగి మనం తీసుకున్నాం. వాళ్ళు అసలు ఈ ఘటనకి సంబంధించి అసలు ఎట్లాంటి వివరాలు కూడా మనకు.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే నేను మీకు ముచ్చట చెప్దామని వచ్చిన. అదేంటంటే ఇగో ఇది మైనర్ అమ్మాయి అట. మరి మైనర్ పిల్లకి మైనర్ పిల్లగానికి ఓయో రూమ్కి రావాలని ఎందుకు అనిపించిందో వచ్చి 20 రోజులు రేప్ చేసిండని మాట్లాడుతున్నారు వీళ్ళు. ఇష్టం లేకుండా ఒక ఆడపిల్లని ఒక పిల్లగాడు 20 రోజులు రేప్ చేయగలుగుతారా? అది మనం ఆలోచిద్దాం ఒక్కసారి. అమ్మాయికి ఇష్టం ఉండొచ్చింది, ఎందుకు నన్ను పెళ్లి చేసుకో అని. అమ్మాయి ఏజ్ ఎంత? మైనర్ అంటే 18 ఏళ్ళ లోపు పిల్ల. పిల్లగాడికి 19 ఏళ్ళేనట. పిల్లగాడు 19 ఏళ్ళు, పిల్లకి ఇంకా 19 ఏళ్ళు కూడా లేవు. వీళ్ళిద్దరు కలిసి ఒక ఓయో రూమ్కి వచ్చిరట. వీళ్ళు ఇంత దాకా వచ్చిర్రు అంటే దీని వెనకాల ఎవరి తప్పు ఉంది? వాళ్ళమ్మ అయ్యలదే కదా తప్పు. వాళ్ళ తప్పు వదిలేసి ఫస్ట్ వీడు రేప్ చేసిండు, ఆమె వచ్చింది, ఏంది పెంట, టీవీ పెడితే చాలు, ఫోన్ ఓపెన్ చేస్తే చాలు, ఇవే పెంటలు. ఫస్ట్ మనం జాగ్రత్తగా ఉండాలి, మన పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. అదేం లేకుండా ఏమంటారు కదా, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకురు అన్నట్టు మొత్తం అయిపోయిన తర్వాత 20 రోజులు రేప్ చేసిండు, అయిపోయింది, ఇదంతా అయిపోయిన తర్వాత లబోదిబోం అంటే ఏం లాభం? నీ బిడ్డ ఎవరితో చాటింగ్ చేస్తుంది, ఏం చేస్తుంది, సోషల్ మీడియాలో ఏం చేస్తుంది? ఇప్పుడు మన ఆఫీసర్లు పోలీసు వాళ్ళు అయితే ఏంది, పెద్దోళ్ళు అయితే ఏంది, she teams అయితే ఏంది, ఎవరైనా కూడా ఏం చెప్తున్నారు? అరే బాబు, అరే పిల్ల, మీరు ఈ సోషల్ మీడియాలను నమ్మొద్దు, వీడియోస్ పెట్టకండి, ఫొటోస్ పెట్టకండి, ఫేస్బుక్లో చాటింగ్లు చేయకండి, ఇన్స్టాలో చాటింగ్లు చేయకండి అని నెత్తి నోరు కొట్టుకొని చెప్తున్నారు. వింటున్నారా మీరు? వినట్లేరు. పిల్లలు ఏం చేస్తున్నారని తల్లిదండ్రులు పట్టించుకోరు. ఎందుకంటే ఫోన్లు వచ్చినాయి, స్మార్ట్ ఫోన్లు, న్యూస్లు, వీడియోలు. అమ్మగారు ఒక వీడియోస్ చూస్తూ ఉంటే ఇక్కడ తండ్రి గారు ఇంకొక వీడియో చూస్తూ ఉంటారు. మరి వీళ్ళిద్దరు ఇట్లా చూస్తున్నప్పుడు పిల్లలు ఏం చేస్తారు? పోయి ఏమంటారు కదా, బర్రె చేను మేస్తే దుడ్డేడికి పోతుంది, గాడికే పోయి మేస్తుంది. మనం ఏం చేస్తున్నాం, మన పిల్లలు కూడా గదే చేస్తారు. ఇప్పుడు నువ్వు ఫోన్ ఇచ్చినావు, కాలేజీకి పంపిస్తున్నావు, నా బిడ్డ ఏం చదువుతుంది, ఏం చేస్తుంది, ఎవరితో మాట్లాడుతుంది, ఎక్కడ తిరుగుతుంది, ఏ బేకరీకి ఎవరితో పోతుంది, ఇవన్నీ చూసుకునే బాధ్యత అయితే తల్లిదండ్రులకే ఉంది కదా. ఫోన్లు ఇస్తురు, ఫ్రీడమ్ ఇస్తురు, డబ్బులు ఇస్తురు, అడిగిన తల్లిదండ్రులైనా పిల్లల్ని కంట్రోల్ చేస్తున్నారా?
డబ్బులు.
చెయ్యము. కానీ నష్టపోతుంది ఎవరు? మనమే. అది మనకు అర్థం కావట్లేదు. కాకుండా సరే ఓకే, ఆ విషయం పక్కన పెట్టండి. సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్లో ఒక అబ్బాయి పరిచయం అయి 2 సంవత్సరాల నుంచి మాట్లాడుతుంటే తల్లిదండ్రులకు తెలియలేదా?
మైనర్ అమ్మాయి ఫోన్లో చాటింగులు చేస్తుంటే నైట్లు మొత్తం చేస్తున్నారు, డే మొత్తం చేస్తున్నారు. తల్లిదండ్రులు చూసుకోలేదా? చూడకుంటే ఏం చేస్తున్నారు? మనం కష్టపడేది, మనం సంపాదించేది, మనం బ్రతికేదే మన పిల్లల కోసం. మరి అవన్నీ వదిలేసి మా వాళ్ళు ఏం చేసుకుంటే చేసుకుని అని వాళ్ళకు స్మార్ట్ ఫోన్ ఇచ్చేసి వాళ్ళ బతుకు వాళ్ళు బతకని అని వదిలేస్తే ఎవరి జీవితం ఆగమైతుంది? సరే ఓకే, చూడలేదు, వదిలేసిర్రు, చదువుకుంటుంది కదా నా బిడ్డ, బుద్ధిమంతురాలు కదా అనుకున్నారు, చదువుతుంది, వదిలేసిర్రు. మీ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయినప్పుడు 20 రోజులు ఒక అమ్మాయి మిస్ అయ్యింది అంటే ఆ అమ్మాయి నన్ను రూమ్ కు తీసుకొచ్చి 20 రోజులు రేప్ చేసిండు అని చెప్పి, ఓకే రేప్ చేసిండనే ఒప్పుకుందాము. మరి 20 రోజుల నుంచి నీ చేతిలో ఫోన్ ఉంది, ఓయో రూమ్ లో ఉన్నావు నువ్వు, ఓయో రూమ్ కి పెళ్లి చేసుకుని తీసుకుపోరా బాబు అని ఉంటే అక్కడే తేలిపోయేది కదా వాడు పెళ్లి చేసుకుంటాడా లేదా అనేది. అది కాకుండా మనకు మనం అంటే అమ్మాయిలకు అమ్మాయిల మనం జాగ్రత్త లేకుండా ఎవరిని పడితే వాళ్ళని నమ్మేసి ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోయి ఆ వాడి మాయ మాటలు వినేసి ఇది చేస్తూ ఉంటే పోలీసు వాళ్ళు ఏమైనా దేవుళ్ళ వాళ్ళకి ఏమైనా కనిపిస్తుందా? అరే ఎవరు ఎవరిని ట్రాప్ చేసి రూమ్లోకి తీసుకుపోతురు, ఎవరిని ఎవరిని చీటింగ్ చేస్తురు అని తెలుసుకోవడానికి. ఇవన్నీ కాకుండా మనము అమ్మాయి వెళ్ళింది, ఒకటి బాగా ఆలోచించండి ఫ్రెండ్స్, అమ్మాయి వెళ్ళింది ఓకే, 20 రోజులు, ఒక రోజు అయిపోయింది, 2 రోజులు అయిపోయింది, 3 రోజులు అయిపోయింది, 5 రోజులకైనా అరే నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా అని గట్టిగా మాట్లాడుంటే తెలిసిపోయేది కదా. వాడు బయటికి వెళ్ళినప్పుడు ఓయో రూమ్ అంటే మనం హోటల్ రూమ్స్ లో గొల్లం పెట్టి లాక్ చేయడానికి అయితే ఉండదు కదా, బయట నుంచి లాక్ చేసుకుని వెళ్ళినా లోపల నుంచి ఓపెన్ చేయొచ్చు కదా. వెళ్ళి హోటల్ సిబ్బందికో పక్కన రూమ్ లోళ్ళకో ఎవరికో ఒకరికి ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళ తల్లిదండ్రులకు ఫోన్ చేసి 100 నెంబర్కి డయల్ చేసినా కూడా వచ్చి కాపాడతారు కదా. అవన్నీ చెయ్యకుండా ఈ మొత్తం అయిపోయిన తర్వాత 20 రోజులు నన్ను రేప్ చేసిండు అని చెప్పేసి మాట్లాడుతుంది అమ్మాయి. ఇప్పుడు అమ్మాయిది తప్పని అనుకుందామా, అబ్బాయిది తప్పని అనుకుందామా, ఎవరు తప్పు అనుకుందాం? లేదా వీళ్ళిద్దరు ఇలా చేయడానికి కారణం పేరెంట్స్ తప్పు అనుకుందామా? ఏది ఏమైనా నష్టపోయేది పేరెంట్స్, ఆడపిల్ల, వీళ్ళిద్దరు మైనర్స్. ఇవాళ రేపు స్కూల్ పిల్లలు, 2వ తరగతి 3వ తరగతి పిల్లల్ని మనం కదిలిస్తే సోషల్ మీడియా గురించి మొత్తం తెలుసు వాళ్ళకి, ఫోన్లు మొత్తం ఆపరేటింగ్ తెలుసు, ప్రతి ఒక్కటి తెలుసు. ఎవరు అమాయకులు ఉన్నారు ఇక్కడ, ఎవరు అమాయకులు అని చెప్పేసి ఇదంతా చేసేది? దీని నుంచి మనం ఏం నేర్చుకుందాం? అందుకే ఇప్పుడు నేను ఏం చెప్పదలుచుకున్నా అంటే, చూసి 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 దమా ఖరాబ్ అయి జ్వరం వచ్చి గొంతు పోయినా కూడా ఎందుకు మొత్తుకుంటున్నా అంటే నేను, అరే అమ్మాయిలు మారండి, కొంచెమన్నా అర్థం చేసుకోండి. మీరు ఇష్టం వచ్చినట్టు చాటింగులు చేసి ఎవడు హాయ్ పెడితే వానికి హాయ్ అని బాయ్ అని చెప్పేసి ఓ ఇంత నుంచి ఇంత దాకా చాటవార్తాలు పెట్టుకొని తెల్లందాక నిద్రపోకుండా చదువు పక్కనేసి ఈ సోషల్ మీడియాలకు వచ్చి చదువులు చక్కగా చదవకుండా తల్లిదండ్రులు కష్టపడి మిమ్మల్ని ఇంతవరకు కాలేజ్ ఫీజులు కట్టుకుంటూ నానా సంకల్నాకి ఇన్ని చేసి చేసేది ఎవరి కోసం? మీ భవిష్యత్తు కోసం. జర చూసేగి 100 మంది అయినా పర్వాలేదు కానీ జర నేర్చుకోరి ఇప్పటికైనా. ఈ సోషల్ మీడియాలలో ఎవరిని నమ్మొద్దు, ఎవరితోటి ఎక్కడ దాకా పడితే అక్కడ దాకా పోవద్దు అని నేర్చుకోరి. మనం ఎక్కడికి పోయినా కూడా నష్టపోయేది మనమే.
పక్కోడు కాదు, ఈ పక్కింటోళ్ళు కాదు, ఆ పక్కింటోళ్ళు కాదు, మనమే నష్టపోతాం, మన పిల్లలే నష్టపోతారు. కాబట్టి జర ఇప్పటికైనా మీరు ఇవన్నీ చూసుకుంటూ ఇంకా కూడా గదే మోసపోవడాలు గిదే. ఇప్పుడు ఆడపిల్లల్ని రేప్ చేసిరంటే పాపం ఆ పిల్లల తప్పు ఉండదు. ఎందుకంటే తెలియని వ్యక్తి వచ్చేసి ఒక రాక్షసులాగా మీద పడి చేసినప్పుడు వాళ్ళు ఏం చెయ్యలేరు. కానీ కావాలి అని పోయేటోళ్ళని ఎవరు రక్షిస్తారు, ఎవరు కాపాడతారు? మళ్ళీ వచ్చేసి పోలీసు వాళ్ళు ఇది చేయలేదు, మహిళా సంఘాలు వాళ్ళు అది చేయలేదు అని మాట్లాడితే ఎవరు బాధ్యులు దీనికి? కాబట్టి మీరు మీ పిల్లలకి, మీ పిల్లల భవిష్యత్తు ఇట్లా అవ్వడానికి కారణం పేరెంట్స్ మీరే ఫస్ట్ కారణం, దాని తర్వాత పిల్లలు. కానీ మన పిల్లలకి మనమే నేర్పించుకోవాలి, మనమే పక్కన కూర్చోబెట్టుకొని మనమే ఫ్రెండ్లీగా మాట్లాడుతూ వాళ్ళు ఎవరితో మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎక్కడికైనా వెళ్ళినా బయటికి ఫ్రెండ్స్తో వెళ్ళినా మనకు చెప్పెళ్ళేలాగా మనమే వాళ్ళని మార్చుకుందాం. గది నేను చెప్పేది. ఈ చూసి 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 నాకు దమాక్ ఖరాబ్ అయ్యి గి చెప్దామని వచ్చిన. ఇక్కడ పిల్లదా తప్పు, పిల్లగాందా తప్పు, మోసం చేసిండు గియన్ని వద్దబ్బా, ఇద్దరు తప్పుంది, ఇద్దరు జీవితాలు పాడైపోతున్నాయి. అందుకని జర చూసి నేర్చుకోరి. గీ నా వీడియో చూసిన 100 మంది అయినా పర్వాలేదు కానీ జర నలుగురు ఐదుగురు అయినా జర మంచి నేర్చుకోరి. ఫ్రెండ్స్, ఇక నా వల్ల అవ్వట్లేదు, ఇంకా చాలా ఉన్నాయి చెప్పాలంటే, కానీ అమ్మో ఇప్పుడు కాదు, మళ్ళా మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తా. Okay, bye.